వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య ఉదంతము అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఈ హత్య కేసు ఎపిసోడ్ను ఉపయోగించుకొని లబ్ధి పొందినటువంటి వారు కొందరైతే, ఈ ఎపిసోడ్లో బాధ్యతగా ఉండాల్సినటువంటి వాళ్ళు కూడా బాధ్యత తప్పుకున్నటువంటి వాళ్ళు కొందరు. ఇట్లాంటి పరిస్థితి మధ్య ఈ కేసు నడుస్తూ వస్తూ ఉంది హైకోర్టులో, తర్వాత సుప్రీంకోర్టులో. ఇట్లాగా కేసులు నడుస్తూ ఆ నిందితులు కూడా జైలుకు వెళ్ళటం, బెయిల్ మీద బయటకు రావటం, ఇట్లాగా అన్ని ఎపిసోడ్ నడుస్తున్నటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే తాజాగా ఈరోజు వెళ్ళినటువంటి న్యూస్, బ్రేకింగ్ న్యూస్, వివేక హత్య కేసులో సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. సిబిఐ విచారణను కొనసాగించే విషయంలో ట్రయల్ కోర్టు మరో పిటిషన్ దాఖలు చేయాలి ట్రయల్ కోర్టులో అని చెప్పి వైఎస్ సునీతకు సంబంధించి సూచన చేశారు. పిటిషను దాఖలు చేయటానికి రెండు వారాలు గడువు ఇస్తున్నట్లుగా తెలియజేశారు. ఎనిమిది వారాలలో నిర్ణయం ప్రకటించాలని ట్రయల్ కోర్టును ఆదేశించారు సుప్రీంకోర్టు. మెరిట్స్ ఆధారంగా నిర్ణయం తీసుకోవాలని కూడా తెలియజేశారు. నిందితులు బెయిల్ రద్దు విషయంలో ట్రయల్ కోర్టు నిర్ణయం వెలువడే వరకు కూడా తాము జోక్యం చేసుకోలేమని ధర్మాసనం వెల్లడించింది, సుప్రీంకోర్టు ధర్మాసనం. అయితే పిటిషన్పై తదుపరి విచారణ వాయిదా వేశారు వే వాయిదా వేశారు. అయితే ఈ కేసుకు సంబంధించి తదుపరి దర్యాప్తు కొనసాగించేందుకు సిద్ధంగా ఉన్నామని సిబిఐ న్యాయవాది కోర్టుకు సుప్రీంకోర్టుకు ఆదే తెలియజేశారు. అయితే మరింత దర్యాప్తు చేయాలని పిటిషనర్ కోరుతున్నారని, కోర్టు ఆదేశాలు ఇస్తే దర్యాప్తు కొనసాగిస్తామని కూడా వెల్లడించి వెల్లడించారు సిబిఐ న్యాయవాది. అయితే ఈ విధమైనటువంటి ప్రక్రియలో వివేక కేసు ఒక కీలక మలుపు తిరుగుతోంది. ఈ విధంగా సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది అని చెప్పొచ్చు. నమస్తే.